ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. పద్మభూషణ్ CHINNA JEEYAR SWAMI ASRAMAM గురించి ఈ వీడియోలో కొన్ని విశేషాలు తెలుసుకుందామా?
అందరికీ నమస్కారం అండి. నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. జై శ్రీమన్నారాయణ. పద్మభూషణ్ చిన్నజీయర్ స్వామివారి ఆశ్రమం న్యూజెర్సీలో కాన్బెర్రీలో ఉంది. డే రోడ్లో రెండు వందల ఇరవై రెండు డే రోడ్ అండి. రండి, కాల్సినందుకు చూసేద్దాం ఆశ్రమం.
ఆశ్రమంలో ఉన్న దేవుళ్ళ విగ్రహాలు ఇవన్నీ. ఈ ఆశ్రమానికి ఒక అద్భుతమైన పేరు పెట్టారండి, శ్రీ సాకేత క్షేత్రం. ఇక్కడ మనకి Z Jeeyar educational trust U S A రెండు వందల ఇరవై రెండు డే రోడ్ ఈస్ట్ విండ్సోర్లో ముప్పై ఒక్క ఎకరాల ప్రాంగణంలో ఈ ఆశ్రమం ఉంది. రెండు వేల ఎనిమిది ఆగస్టు ఇరవై ఒకటిన ఈ ఆశ్రమం ప్రారంభించారు. మొత్తం చెప్పుకున్నాం కదండి, ముప్పై ఒక్క ఎకరాల్లో ఉంది. ఇక్కడ మనకి yoga, educational festivals, religious festivals, group చాటింగ్లు ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. పద్మభూషణ్ శ్రీ శ్రీ త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి మంగళం శాసనం ఇక్కడ అమలవుతూ ఉంటుంది. జై శ్రీమన్నారాయణ. ఈ ఆశ్రమం లోపలికి వెళ్ళాక మనకి ఈ ప్రాంగణం చూడండి ఎంత సువిశాలంగా ఉంది. దీంట్లోనే మనకి యజ్ఞాలు యాగాలు కూడా జరుగుతూ ఉంటాయి. చాలా అందంగా చక్కగా ఉంది ఆశ్రమం, ప్రశాంతంగా ఉంటుంది. చిన్నజీయర్ స్వామివారి అమెరికాలో, దీంతోపాటు వివిధ రాష్ట్రాల్లో ఆధ్యాత్మిక ప్రసంగాలు జరుగుతూ ఉంటాయి. రెండు వేల ఇరవై మూడులో కూడా జరిగాయి. ఇక్కడ హోమం అది చేసేది. మీకోసం ఈ చక్కటి వీడియో.